BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప.
అనకాపల్లి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వర రావు మాట్లాడుతూ, రాబోయే ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో సంకల్ప పత్రం గురించి సువివరంగా వివరించడం జరిగింది. మేనిఫెస్టోలో రైతులకు, నారీశక్తి యువతకు పెద్దపీట వేశారని, అలాగే దేశాన్ని వెన్నెముకైనటువంటి రైతులకు అనేక సౌకర్యాలు కల్పించడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామని తను వివరించడం జరిగింది. యువత పోటీ పరీక్షలకు వెళ్తున్నప్పుడు ఆ పోటీ పరీక్షల్లో ఎటువంటి పరీక్షా పత్రాలు లీకేజీ, వారు మెంటల్ డిప్రెషన్ గురి కాకుండా, వారి యొక్క భవిష్యత్తు పాడవకుండా లీకేజ్ అయిన వారిపై తగు చర్యలు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం త్వరలో ఒక చట్టాన్ని కూడా తీసుకురావడానికి ఈ మేనిఫెస్టోలో పెంపొందించడం జరిగిందని ఆయన వివరించారు. ఈశాన్య రాష్ట్రాలు మరియు జమ్మూ కాశ్మీర్ను మరియు భారతదేశం అంతా కూడా శాంతియుతంగా ఉండడానికి అనేక చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ మేనిఫెస్టో సంకల్పం పత్రం రాజ్నాథ్ సింగ్, నరేంద్ర మోడీ మరియు అమిత్ షా యొక్క ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు. సుమారు గత పదిహేను నుంచి హామీల లెక్కింపు కొత్త అంశాలు కలిపి ముప్పై అంశాలతో ఈ హామీలు ఇచ్చినట్లు ఆయన తెలియజేశారు.
ఉచితంగా కరెంట్ ఇవ్వడం. కరెంటు అంటే ఏదో కరెంటు వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు బిల్లు కట్టించుకోకుండా ఉండడం అనేది పథకం కాదు. జీరో ఎలక్ట్రిసిటీ బిల్ పేరుతో నరేంద్ర మోడీ గారు ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు, పిఎం సూర్యఘర్ బీమా యోజన. దాంట్లో భాగంగా ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క సూర్యరశ్మితో కరెంటు తయారయ్యేటువంటి ప్లేట్స్ ఏవైతున్నాయో వాటిని అమర్చి ఆ ఇంటికి సరిపడగా కావాల్సినటువంటి విద్యుత్తుని వారే వారి ఇంటి మీద తయారు చేసుకుని వారు వాడుకునే విధంగా ఒక కోటి ఇళ్ళకి ఆ పథకాన్ని కూడా ప్రకటించడం జరిగింది ప్రధానమంత్రి గారు. దాన్ని కూడా ఈ యొక్క ఏదైతే సంకల్ప పత్రం ఉందో సంకల్ప పత్రంలో పడడం జరిగింది. ఇది పేదవాళ్ళకి సంబంధించి. అదేవిధంగా మహిళలు, నారీ శక్తి, నారీ శక్తి సంబంధించి మూడు కోట్ల మంది మహిళల్ని ఈ దేశానికి లో ఉన్నటువంటి మూడు కోట్ల మందిని వారికి అనేక రకాలైన సదుపాయాలు కల్పించడం ద్వారా వాళ్ళంతటి వారు సంపాదించుకునే సదుపాయాన్ని కల్పించి లక్షాధికారులు చేయడానికి, అంటే లాక్ లాఖ్పతి దీదీస్ దీదీస్ అనే పేరుతో లక్షాధికారులైనటువంటి మాతృమూర్తులు, తల్లులు అనేటువంటి దాంట్లో మూడు కోట్ల మందిని సంపాదించుకునే విధంగా ఆ రకంగా తయారు చేయడానికి, వాళ్ళకి కావాల్సినటువంటి ఎంపవర్మెంట్ కల్పించడానికి ఈ యొక్క సంకల్ప పత్రంలో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించి వర్క్ ఫోర్స్గా తయారు చేయడం, ఇవాళ మనందరం కూడా గమనిస్తున్నాం. ఇలా మహిళలు పురుషులతో సమానంగా కొన్ని రంగాల్లో పురుషుల కన్నా ఎక్కువ కూడా మహిళలు ముందుకెళ్తున్నారు.
ఇవాళ విమానయాన రంగంలో కానీ, లేదా మొన్న జరిగినటువంటి రిపబ్లిక్ డే దీంట్లో నారీ శక్తి పేరుతో మహిళలు వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలు ప్రదర్శించడానికి ఒక అవకాశం కల్పించారు. ఆ రకంగా వాళ్ళని కూడా ఒక వర్క్ ఫోర్స్గా తయారు చేయాలని ఈ యొక్క సంకల్ప పత్రంలో పెట్టడం జరిగింది. అలాగే మహిళలకు సంబంధించి ఆరోగ్యం, వాళ్ళకి సంబంధించినటువంటి హెల్త్ ఇన్సూరెన్సులు, వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో నిర్వహించి వారికి సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించి బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు, అలాగే అనీమియా, వీటన్నిటికి కూడా ప్రికాషనరీగా ముందే టెస్టులు చేసి అనారోగ్యం బారిన పడకుండా వాళ్ళని కాపాడటానికి మన యొక్క సంకల్ప పత్రంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. నారీ శక్తి వందన అభియాన్ పేరుతో మనం గత పార్లమెంట్ సెషన్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకి కల్పించడం జరిగింది. అది రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి అమల్లోకి వస్తుంది. ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ వీళ్ళందరూ కూడా ముప్పై మూడు శాతం. అదేవిధంగా యువకులకి ప్రత్యేకంగా కొన్ని పథకాలు కూడా పెట్టారు. అలాగే సీనియర్ సిటిజన్స్కి ఇందాక నేను చెప్పినట్టుగా డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయుష్మాన్ భారత్లో ఫ్రీ వైద్యం, వాళ్ళ యొక్క ఇన్కమ్తో సంబంధం లేకుండా. అలాగే సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి గవర్నమెంట్ సర్వీసెస్ని వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా యువకులకు సంబంధించి ఈ పేపర్ లీకేజెస్ స్టేట్ గవర్నమెంట్స్ నిర్వహించేటువంటి పరీక్షల్లో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి అవినీతి లేకపోతే అశ్రిత పక్షపాతం, వీటన్నిటి కారణంగా పేపర్ లీకేజ్ ఎక్కువ జరుగుతున్నాయి. అది ఆ రకంగా జరగకుండా కేంద్రమే ఒక చట్టాన్ని తయారు చేసి ఒక స్ట్రిక్ట్ పనిష్మెంట్ వచ్చే ఇచ్చే విధంగా వాళ్ళకి ఒక చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆ రకంగా పేపర్ లీకేజ్ జరగకుండా యువకులందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించి ముందుకు తీసుకెళ్లాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ ఈ యొక్క పత్రంలో చెప్పడం జరిగింది. అలాగే అన్నదాతలు కిసాన్ సమ్మాన్ నిధి, ఇది గత ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు రైతుల యొక్క అకౌంట్లో వేయడం, అది డేటు తప్పకుండా క్రమం తప్పకుండా వారి అవసరాలకు ఉపయోగించుకునే విధంగా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఈ కిసాన్ సమ్మాన్ నిధిని దాన్ని కంటిన్యూ చేయాలని నిర్ణయం చేశారు. అలాగే ఫసల్ బీమా యోజన ఇంకా దాన్ని బలోపేతం చేసి టెక్నికల్గా ఇంకా దాన్ని బలోపేతం చేసి రైతులకి స్పీడ్గా ఆ యొక్క బీమా అందే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క దాంట్లో పెట్టుకోవడం జరిగింది.
ఎక్కడ?
అలాగే మేజర్ క్రాప్స్ ఏటవుతున్న వాటికి ఎంఎస్పి కూడా ఖచ్చితంగా వచ్చే విధంగా ఇంక్రీజ్ చేయాలని, ఆయా సమయాలను బట్టి టైం టు టైం ఇంక్రీజ్ చేయాలని ఎంఎస్పి నిర్ణయం చేయడం జరిగింది.
ఇప్పుడేం పిల్లలేదు, నన్ను పిలిచారు. అదే పిల్లలు
ఇరిగేషన్ ఫెసిలిటీస్ రైతులకి ఇరవై ఐదు పాయింట్ ఐదు లక్షల హెక్టార్ల ఇరిగేషన్ ఉన్నటువంటి దానికి పిఎం కృషి సంచయ్ యోజన పేరుతో కొత్తగా ఇరవై ఐదు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లని సాగులోకి తీసుకురావడానికి చేయడం, దానికి వ్యవసాయానికి కూడా టెక్నాలజీని ఉపయోగించి ఎక్కువ దిగుబడి రాబడి వచ్చే విధంగా చేయడానికి ప్రయత్నం చేసిన పథకం. అదేవిధంగా శాటిలైట్ ఆల్రెడీ మనం వికసిత భారత్లో కూడా మనం చూస్తున్నాం. రైతులకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క మందులవి చల్లుకోవడానికి కూడా ఒక మిషన్ తయారు చేసి, డ్రోన్ తయారు చేసి ఆ డ్రోన్ డ్రోన్ని మహిళలకి డ్వాక్రా సంఘాల వాళ్ళకి ఇచ్చి వారిని రైతులకి తక్కువ రేటుకి అద్దెకిచ్చి రైతులు లాభపడే విధంగా, అలాగే మహిళా సంఘాలు లాభపడే విధంగా చేసే ప్రయత్నం ఇవాళ ఈ యొక్క దీంట్లో పెట్టుకోవడం జరిగింది.
బీజేపీ ఆఫీస్ ఉన్నాను. ఎక్కడ ఉంది సార్?
అదేవిధంగా ఈ శ్రామిక శక్తి ఎవరైతే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి శ్రామిక శక్తి శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క వేజెస్ కూడా టైం టు టైం అవసరాన్ని బట్టి ఇంక్రీజ్ చేయాలని, రివ్యూ చేయాలని నిర్ణయం చేయడం జరిగింది.
బీజేపీ నైట్ చెప్పారు.
అదేవిధంగా ఆటోలు, ట్యాక్సీలు, ట్రక్కు, అదర్ డ్రైవర్స్, ఈ మోటార్ ఫీల్డ్లో డ్రైవర్స్ అందరూ కూడా ఈశ్రామ్ పోర్టల్ కింద హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ వచ్చే విధంగా ఆ ఈశ్రామ్ పోర్టల్లో వాళ్ళందరినీ నమోదు చేసి ఆ పోర్టల్ ద్వారా వాళ్ళకి అనేక రకాలైన సదుపాయాలు కల్పించడానికి ఈ యొక్క సంకల్పత్రంలో పెట్టడం జరిగింది.
కలుద్దాం. ఆన్ బీజేపీ సార్, మోదీ అన్నారు సార్.
అదే మోడీకి guarantee M S M E, small traders and Vishwakarma ఎవరైతే చేతు వృత్తులు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ విశ్వకర్మ యోజన పేరుతో వాళ్ళ యొక్క చేతు వృత్తులకు సంబంధించినటువంటి వాటిని అభివృద్ధి చేసుకోవడానికి, వారి వ్యాపారాన్ని పెంచుకోవడానికి ప్రధానంగా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ సిఏఏ దీని మీద కూడా ఈ సంకల్ప పత్రంలో పెట్టుకోవడం జరిగింది. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సిఏఏ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ భారతదేశంలో పౌరులందరూ సమానమే, అందరికీ ఒకే రకమైనటువంటి సదుపాయాలు ఉండాలి, ఒకే రకమైన అవకాశాలు ఉండాలి అనేటువంటి దాని మీద సిఏఏని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి నిర్ణయం చేశారు. అలాగే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ, మనం ఇప్పుడు ఎకానమీ ఆర్థిక రంగంలో కూడా భారతదేశం ప్రపంచంలో ఐదో స్థానానికి వెళ్ళడం జరిగింది. దాన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో మూడో స్థానానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని మన సంకల్ప పత్రంలో చెప్పడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వాటిని కూడా మనం గ్లోబల్ ఇంటర్నేషనల్గా కూడా అనేక కంపెనీసు ఇవాళ ప్రపంచంలోనే ఎక్కువ తెలివైనటువంటి వాళ్ళు భారతీయులు అనేటువంటి విషయాన్ని ప్రపంచం గుర్తిస్తుంది. కాబట్టి ప్రపంచంలో పెద్ద పెద్ద కంపెనీలు అన్నిటికీ కూడా భారతీయులే నాయకత్వం వహిస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ ఓపికతో పనిచేసేటువంటి వాళ్ళు కూడా భారతీయులు. కాబట్టి ఈవేళ గ్లోబల్ ఇండస్ట్రీస్ ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది భారతీయులు పెట్టుకోవడానికి ఇష్టపడతారు, అటు ఫారిన్లో కానీ ఇటు భారతదేశంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ కంపెనీస్ కానీ. సో వారందరికీ అదేవిధంగా ఉద్యోగాలు చేయడమే కాకుండా ఎంఎస్ఎంఈలు పెట్టడం ద్వారా, సొంత కంపెనీలు పెట్టడం ద్వారా మన యొక్క భారతీయులు ముందుకెళ్ళాలని వాళ్ళకి ముద్రా లోన్స్ కానీ, స్వనిధి కానీ, ఇలా రకరకాల పేర్లతో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కానీ, ఎంఎస్ఎంఈ కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేయడానికి ఈ సంకల్ప పత్రం నిర్ణయం జరిగింది. ముఖ్యంగా గ్లోబల్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ భారతదేశం, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి హబ్గా మన యొక్క భారతదేశాన్ని ప్రపంచం గుర్తించేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎలక్ట్రానిక్స్ మెటీ అవసరాలు ఏటైతున్న వాటన్నింటిని కూడా మన దేశంలోనే తయారు చేసి విదేశాలకి ఎగుమతి చేసే విధంగా భారతదేశాన్ని తయారు చేయాలని ఈ యొక్క సంకల్పత్రంలో పెట్టడం జరిగింది. అలాగే గుడ్ గవర్నెన్స్, మోడీకి గ్యారంటీ ఫర్ గుడ్ గవర్నెన్స్, సుపరిపాలన అందించడానికి ఈ యొక్క సంకల్ప పత్రంలో పెట్టుకోవడం జరిగింది. యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి చెప్పేటప్పుడు అలాగే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దాన్ని అది ఇప్పటివరకు చర్చలో ఉంది. దానికి సంబంధించి కమిటీ వేయడం, కమిటీ రిపోర్ట్ ఇవ్వడం ఇవన్నీ జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆ యొక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి అందరినీ ఒప్పించి దాన్ని కూడా సాకారం చేసుకోవడానికి ఈ యొక్క సంకల్పత్రంలో పెట్టుకోవడం జరిగింది.
అదేవిధంగా గత పది సంవత్సరాల్లో చదువుకునేటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకోవడానికి అనేక ఇన్స్టిట్యూషన్స్ కొత్తవి కేంద్ర ప్రభుత్వం ఆమోదించి దేశంలో పెట్టడం జరిగింది. ఐఐటీలు ఏడు, ట్రిపుల్ ఐటీస్ పదహారు, ఐఐఎమ్స్ ఏడు, ఏఐఐఎంఎస్ పదిహేను, మూడు వందల పదిహేను మెడికల్ కాలేజెస్, మూడు వందల తొంభై యూనివర్సిటీ యూనివర్సిటీసు గత పది సంవత్సరాల్లో పెట్టుకోవడం జరిగింది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా ప్రజలకు అవసరమైనటువంటి, విద్యార్థులకు అవసరమైనటువంటి కాలేజెస్, ఇన్స్టి ఇన్స్టిట్యూషన్స్ అప్గ్రేడ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ సంకల్పత్రంలో పెట్టుకోవడం జరిగింది.
ఫస్ట్ మళ్ళీ క్యాపిటల్ అనేటువంటిది పూర్తి కావాలి. రెండు, ఏనాడు అరవై ఏళ్ళ నుంచి కలలు కంటున్నటువంటి డెబ్బై రెండు శాతం.
చాలా రోజుల తర్వాత మన పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మార్పులన్నీ మీకు తెలుసు. చాలా చకచక మార్పులు జరిగి మూడు పార్టీల పొత్తులు రావడము, ఆ పొత్తులో అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు పోటీ చేయడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. అలాగే భారతీయ జనతా పార్టీ కేంద్ర స్థాయిలో మేనిఫెస్టో అనేటువంటి దాన్ని మేనిఫెస్టో పేరుతో కాకుండా సంకల్ప పత్ర అనేటువంటి పేరుతో నరేంద్ర మోడీ గారు మొన్న పద్నాలుగో తారీఖున డాక్టర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజున ఈ సంకల్ప పత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది ఢిల్లీలో. దీంట్లో రాబోయే ఐదు సంవత్సరాల్లో కేంద్రంలో ఏర్పడేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు తీసుకుంటుంది అనేటువంటి విషయాల్ని వారు ఆ యొక్క సంకల్ప పత్రంలో వివరించడం జరిగింది. దాన్నే మనం మోడీకి మోడీకి గ్యారంటీ అనేటువంటి పదాన్ని కూడా మనం వాడుకోవడం జరుగుతుంది ఈ సంకల్ప పత్ర పేరుతో. దాంట్లో అనేక అంశాలని ప్రస్తావించారు. ముఖ్యంగా నాలుగు సమాజంలో నాలుగు వర్గాలకు సంబంధించినటువంటి అంశాలను ప్రధానంగా తీసుకోవడం జరిగింది. పేదవాళ్ళ గురించి సంక్షేమ పథకాలు, అలాగే యువకులు సమాజంలో ఇప్పుడు మన ఆంధ్రలో కానీ భారతదేశంలో కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా యువకులు శాతం ఎక్కువ ఉంది.
యువకులకు సంబంధించినటువంటి పథకాలు, వారికి ఉద్యోగాలు లేదా వ్యాపారాలు చేసుకున్నటువంటి లోన్సు, ఇలా అనేక రకాలైనటువంటి స్కీమ్స్ని, అలాగే అన్నదాత, మనకి ఏదైతే రైతులు ఉన్నారో వీరు దేశం మొత్తం ఉన్నటువంటి అందరికీ మనందరికీ కూడా అవసరమైన ఆహారాన్ని అందించేవారు వాళ్ళు వాళ్ళు వాళ్ళకు సంబంధించి. అలాగే నారీ శక్తి అంటే మహిళలు, మహిళలకు సంబంధించి ఈ నాలుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రధానంగా తీసుకున్నారు. పేదవారు, యువకులు, అన్నదాత రైతులు, అదేవిధంగా నారీ శక్తి మహిళలు. ఈ నలుగురికి సంబంధించినటువంటి అనేక పథకాలని రాబోయే ఐదు సంవత్సరాల్లో అమలు చేయడానికి నిర్ణయించుకున్నారు. ఉదాహరణకి మొదటిగా గరీబ్ పేదవారికి సంబంధించి రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఈ ఉచిత రేషన్, ఫ్రీ రేషన్, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పేరుతో కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి ఐదు కేజీల ఉచిత బియ్యం ఏదైతే ఉందో దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మంది ప్రజలకి అందరికీ కూడా ఈ ఫ్రీ రేషన్ ఏదైతే ఉందో దీన్ని ఇంకొక ఐదు సంవత్సరాలు పొడిగించడం జరిగింది. అట్లాగే ప్రతి పేద కుటుంబానికి కావాల్సిన విధంగా ఆరోగ్యానికి సంబంధించి
ఉన్నాయి తీసుకోమని.
కుర్చీ
కుర్చీ ఒకటి ఇవ్వండి.
వెనక్కి కుర్చీ తీసుకొచ్చి ముందుకేసాను.
Free and quality health care, ఉచితమైనటువంటి వైద్యము, అలాగే మంచి వైద్యాన్ని అందించడానికి వీలుగా
పరా పరా కుర్చీ అందుకో.
ఐదు లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ యోజనలో భాగంగా ఆయుష్మాన్ బీమా దాన్ని కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తించే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా వారి యొక్క ఆర్థిక పరిమితులకు లోన్ సంబంధం లేకుండా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఆర్థికంగా డబ్బులున్న వాళ్ళ, పేదవాళ్ళ ఇదేమి లేకుండా వారందరికీ కూడా ఈ యొక్క వాళ్ళకి కల్పించడానికి నిర్ణయం చేయడం జరిగింది.
అది అదే నేను చూశాను చూశాను ఓకే, వస్తాను వస్తాను వస్తాను.
అలాగే ఎంఎస్ఎంఈస్ కూడా, అలాగే నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్,
అందుకే చెప్పండి.
దానికి కూడా మోడీకి గ్యారంటీ అనేటువంటి దాన్ని పెట్టుకోవడం జరిగింది. ట్రైబల్ హెల్త్ కేర్, ఎక్కడైతే అనారోగ్యంతో ఎక్కువ మంది చనిపోతూ ఉంటారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో ట్రైబల్ ఏరియాలో, ఆ ప్రాంతాల్లో దోమలు, క్రిమి కీటకాలు వీటన్నిటితో విష జ్వరాల పారి పడి ఇబ్బంది పడుతుంటారు.
వాళ్ళ వాళ్ళకు కూడా ట్రైబల్ హెల్త్ కేర్ పార్టీ లేదని అనుకోవడానికి లేదు మనం. ఎందుకంటే కర్ణాటకలో మనం ఆల్రెడీ రెండుసార్లు అధికారంలోకి వెళ్ళాం. అదేవిధంగా ఇరవై ఎనిమిది స్థానాలకి ఇరవై ఐదు స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిచాం. ఇప్పుడు కూడా పార్లమెంట్లో పద్దెనిమిది స్థానాలు, పదిహేను పద్దెనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీలో కర్ణాటక ప్రాతినిధ్యం ఉంది. అలాగే తెలంగాణలో నాలుగు సీట్లు మనం గెలిచాం. రేపు పార్లమెంట్లో ఎన్నికల్లో ప్రధానంగా పోటీ ఇస్తున్నాం తెలంగాణలో. కాబట్టి దక్షిణాదిలో లేదని అనుకోవడం లేదు. అలాగే ఉత్తరాదిలో కూడా ఉత్తరాదిలో శాంతిని కాపాడడానికి ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. దాని కారణంగా నార్త్ ఈస్ట్లో ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ఎవరైతే ఇంటర్ స్టేట్ బార్డర్స్లో కానీ, అదేవిధంగా మన దేశానికి సంబంధించి విదేశీ బార్డర్స్లో కానీ ఒక ప్రశాంతమైన వాతావరణం తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తామని ఈ యొక్క సంకల్ప పత్రంలో భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారు అధ్యక్షుడిగా, అమిత్ షా గారు చైర్పర్సన్గా ఈ యొక్క మేనిఫెస్టో కమిటీ వేసుకొని దాన్ని సంకల్ప పత్ర పేరుతో రిలీజ్ చేయడం జరిగింది. ఇది మన దేశానికి సంబంధించి చాలా అవసరమైనటువంటి విషయాలు, అనేక విషయాల్ని ఈ సంకల్ప పత్రంలో పెట్టుకోవడం జరిగింది. దీనికి chairperson of the manifesto committee Rajnath Singh, అలాగే అమిత్ షా గారు, నడ్డా గారు, మోడీ గారు రిలీజ్ చేశారు. కాబట్టి ఈ యొక్క మోడీకి గ్యారంటీ సంకల్ప పత్రం ఏదైతుందో ఇది పద్నాలుగో తారీఖు రిలీజ్ చేశారు. సో ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల దగ్గరకు తీసుకెళ్ళి ప్రజలందరికీ తెలియజేసి వారి యొక్క మద్దతును కూడగట్టడానికి అనకాపల్లి పార్లమెంట్ జిల్లాలో కూడా ప్రయత్నం జరుగుతుంది. సో దానికి మీరందరూ కూడా సహకరించాలని, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా పత్రికా ప్రతినిధులు అందరూ కూడా సహకరించి మాతో పాటు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి జరిగేటువంటి ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ముగిస్తున్నాను.
చేస్తానండి ప్రెస్ మీట్.
ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార మీడియా ప్రతినిధి శ్రీరామ్మూర్తి, భారతీయ జనతా పార్టీ పూర్వ కార్యాధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Ponaganti Apparao, Anakapalli parliament incharge Karri Chittibabu, O B C Morcha రాష్ట్ర సెక్రటరీ హరిరామకృష్ణ, అనకాపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ కొండబాబు మాస్టారు పాల్గొన్నారు.